అన్నిటిలోనూ క్యాష్ అండ్ క్యారీ లేదు, ఒక్క మందు షాపుల్లో మాత్రం క్యాష్ అండ్ క్యారీ పెట్టారు. ఎందుకు పెట్టారు? అందులో పూర్తిగా అవినీతి చేసి వాళ్ళు సొంత జోబుల్లో డబ్బులు వేసుకున్నారు కనుక. ఇవాళ ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి గారు చెప్తున్న మాట కానీ మనం చెప్తున్న మాట కానీ, డిజిటల్ పేమెంట్స్ ద్వారా మనం అవినీతిని అరికట్టచ్చు, పారదర్శకంగా ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనతోటి డిజిటల్ పేమెంట్ పెట్టారు. ఇవాళ డిజిటల్ పేమెంట్ చేయడానికి ఎవరు ఇబ్బంది పడరండి. ఎవరి దగ్గర లేదు చెప్పండి. ఫోన్పే లేని వాళ్ళు ఎవరు, గూగుల్ పే లేని వాళ్ళు ఎవరు, కార్డు లేని వాళ్ళు ఎవరు, ఎవరైనా డిజిటల్ పే 5 రూపాయల నుంచి 10 రూపాయల దాకా కూడా డిజిటల్ పేమెంట్ చేసేస్తున్నాం మనం. షాపుల్లో చిన్న హాకర్స్ ఉంటారు కదా రోడ్ సైడ్ ఉంటే, వాళ్ళ దగ్గర కూడా మనకి అది క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా మనం చేసుకోవచ్చు.
సార్,
చిల్ల చిల్ల సమస్య కూడా
తిరుపతి లడ్డు వివాదం కూటమి సర్కార్కి ఏమన్నా మైనస్గా మారిందంటారా?
తిరుపతి లడ్డు వివాదం మీద నేను మళ్ళీ సెపరేట్గా పెడతానండి. కానీ మైనస్ ఏం కాదు, జరిగిన కల్తీని 100% కూడా అందరూ ఒప్పుకున్నారు. కల్తీ జరిగిందని సాక్షాత్తు వైవి సుబ్బారెడ్డి కూడా చెప్పేశాడు. కల్తీ అనేటువంటిది 100కి 100% జరిగింది. ఇందులో 2-3 రిపోర్ట్లు ఇంకా రావాల్సి ఉంది. అవన్నీ వచ్చిన తర్వాత పూర్తిగా తేలుతుంది. 100% కల్తీ జరిగింది అనేటువంటి మాట విషయంలో ఎక్కడా అనుమానం లేదు. ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా కల్తీ జరిగిందని చెప్పారు. కాబట్టి అది జరిగిన కల్తీ, ఇది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశం కనుక దీన్ని జాగ్రత్తగా మనం చూడాలనేటువంటి మాటతోటి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం.
నిన్న మాట్లాడిన
జంతువులు.
Sir sir
రోజా వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు? తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న కొన్ని వ్యాఖ్యలు ఒక వీడియో వైరల్ అవుతుంది, జోగి రమేష్ అన్న మాట్లాడుతున్నారు.
చూసారండి?
వాళ్ళకి యాజ్ it ఈస్గా ఆ గిల్టీ ఉంది వాళ్ళకి, వారు ఆ గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అందుకే ఇన్ఫార్మల్ టాక్స్లో వాళ్ళు చెప్పేసినటువంటి మాట ఏంటంటే ఇది మనకు మెడకు చుట్టుకుందనేటువంటి భావన వాళ్ళు వ్యక్తపరిచారు. అదేవిధంగా వాళ్ళందరూ ఏంటంటే తప్పు జరిగిపోయింది, దీని నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలాగా మనం దొంగలో మనం పారిపోతూ దొంగ దొంగ అని అరవాలి, ఎలా అరవాలి అనే దాని మీద వాళ్ళు స్ట్రాటజిక్గా నడుస్తున్నారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి పర్యటనలు కూడా నిజంగా అవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి మాట స్పష్టంగా తెలుస్తోంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆయన చేయాల్సి వస్తే ఇలాంటి ఓదార్పు యాత్రలు కాదు, ప్రాయశ్చిత్త యాత్రలు చేయాలి అనేటువంటి మాట నేను ముందు నుంచి చెప్పాను. ఎందుకు ప్రాయశ్చిత్తం? ఆయన చేసిన తప్పులన్నింటికి ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ఉండాలి తప్పితే ఆయన ఓదార్పు యాత్రలు చేయడానికి అర్హుడు కాదు.
Sir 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 sir
sir, గత నెలలో టూరిజం శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కావచ్చు, విశాఖ ఉత్సవాలు కావచ్చు, అవన్నీ కూడా ఒక శ్రేయస్ మీడియాకి ఇచ్చి దీనిపైన అనేక ఆరోపణలు ఎక్కువ వస్తున్నాయండి. గంటా శ్రీనివాస్ కూడా దీనిపైన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ శ్రేయస్ మీడియా వెనకాల ఎవరున్నారు, దీన్ని బలవంతంగా కాంట్రాక్ట్ ఇచ్చారని ఒక కుంభకోణం జరిగిందంట దానికే ఎందుకు ఇస్తున్నారు?
వైజాగ్ ఉత్సవాలు నిర్వహణ శ్రేయస్ వారు చేశారు. వాళ్ళు ఆల్రెడీ బాగా సినిమా ఈవెంట్స్ చేయడంలో బాగా పేరున్న వాళ్ళు మా దగ్గరికి వచ్చిన నలుగురు ఐదుగురులో వారిని దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అట్ the same time ఆవకాయ అమరావతికి శ్రేయస్ వారికి అది చేసింది. దాన్ని జైపూర్ నుంచి వచ్చినటువంటి ఒక జైపూర్ ఉత్సవాలు చాలా బాగా చేసేటువంటి టీం ఉన్నారు, వాళ్ళకి ఇచ్చాం. అలాగా గండికోట ఉత్సవాలు అవి సెపరేట్ టీం, ఫ్లెమింగో ఉత్సవాలు అవి సెపరేట్ టీం. ఎక్కడా కూడా మీకు ఒకే సంస్థకి అన్ని ఉత్సవాలు ఇచ్చినటువంటి సందర్భం లేనే లేదు. విశాఖ ఉత్సవాలకి శ్రేయస్కి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే శ్రేయస్ వాళ్ళు అంత పెద్ద ఈవెంట్లు కండక్ట్ చేయగలుగుతాం అనేటువంటి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు ఉంది కాబట్టి వచ్చిన నాలుగైదు వాటిలో వాళ్ళు బెటర్గా చేస్తామని చెప్పినప్పుడు వన్ అమాంగ్ దెమ్ వాళ్ళందరినీ వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వేరే వేరే ప్రాంతాల్లో జరిగిన వాటికి వేరే వేరే వాళ్ళు సెలెక్ట్ చేసాం. ఎక్కడ ఒకే ఏదండి
పడవల పందెం కూడా ఇక్కడ ఇదే పడవల పోటీలు కూడా ఇక్కడ
పడవపూడి ఫెయిల్ అయ్యారు సార్. సరిగా ఫుటేజ్ ఇవ్వడం కానీ క్వాలిటీనెస్ లేదని అన్నారు.
పడవ పందెం.
ఎక్కడ
శ్రేయస్ పడవపూడి ఆత్రేయపురం కోనసీమ.
కోనసీమ జిల్లా.
అంటే.